Hi friends, welcome to our channel. Jagananna Vidya Deevena పథకానికి సంబంధించి ఎవరైతే స్టూడెంట్స్ ఎలిజిబుల్ లిస్టులో ఉన్నారో అలాంటి వారికైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులను నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కావున ప్రతి ఒక్కరు కూడాను పదమూడవ తారీఖు తర్వాత, అనగా మనకి పదమూడవ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి పదమూడు తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది మీరు చెక్ చేసుకుంటారనేసి ఈ విద్యా దీవెన పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఏపీలో అయితే ఈ డీబీటీ పథకాల పంపిణీకి హైకోర్టు అయితే లైన్ క్లియర్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే న్యూస్ ఛానల్స్లో అయితే న్యూస్ని అయితే మీరు బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తూ ఉన్నారు. ఏపీలోని ఈ డీబీటీ పథకాలకు సంబంధించి పంపిణీకి సంబంధించిన ఈ డీబీటీలను అయితే హైకోర్టు అయితే లైన్ క్లియర్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా జగనన్న విద్యా దీవెన ఈ పథకానికి సంబంధించిన పేమెంట్స్ కూడా అర్హత పొందిన స్టూడెంట్ యొక్క మదర్స్కి అయితే వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే వేయడం జరిగింది. పదమూడవ తారీఖు తర్వాత, అనగా సోమవారం తర్వాత మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ని చెక్ చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ కూడా ఆల్రెడీ అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. కంపల్సరీగా మీరు ఎలక్షన్ల తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.